tirumala శ్రీవారిని MLC Dokka Manikya Varaprasad దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఇక మంచి సుపరిపాలన, వర్గీకరణ సమస్య పరిష్కారం కావాలని కోరుకున్నట్లు తెలిపారు. ఇక ప్రపంచంలో జరిగి కుంభకోణాల్లో ఏపీలో జరిగిన మద్యం కుంభకోణం ఒకటిని Dokka Manikya Varaprasad అన్నారు. ఇక మద్యం కుంభకోణంలో లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటూ ఆరోపించారు. అవినీతి సొమ్ము కక్కించి కల్తీ మద్యం తాగి అనారోగ్యం పాలైన వారికి ఖర్చు చేయాలని ఆయన కోరారు.
సందర్భంగా రాష్ట్రం ఏర్పడిన నూతన ప్రభుత్వాన్ని, కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి ముగ్గురికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ నాయకత్వంలో మంచి పరిపాలన రావాలని, అదేవిధంగా వర్గీకరణ సమస్య పరిష్కారమై సమాజంలో దళితులందరికీ, మాలా మాదిగ వివిధ వర్గాలందరికీ కూడా సమానంగా వారి వారి జనాభా ప్రాతిపదికన వారికి న్యాయం జరగాలనేది కూడా మా డిమాండ్. అది ఎన్నికల టైంలో కూడా మేమందరం సపోర్ట్ చేసాం. అది నెరవేరినందుకు వారికి ధన్యవాదాలు. అందువల్ల కొత్త ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఎందుకు అంత మెజారిటీ ఇచ్చి ప్రజలు గెలిపించారో వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా నడవాలని, వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలని కూడా నేను కోరుతా ఉన్నాను. సందర్భంగా రాష్ట్రం ఏర్పడిన నూతన ప్రభుత్వాన్ని, కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారికి.